పూర్తిగా ప్రతిపక్షాల వైఫల్యం. మీరు గెలిచినప్పుడు హీరోలు, ఓడిపోతే గ్రౌండ్లో కనపడరు. ప్రజా సమస్యలు ఎవరికి పడతాయి? ఇప్పుడే కాదు, గతంలో శిల్పా మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఇదే, ఇప్పుడు రవిచంద్ర కిషోర్ గారి పరిస్థితి కూడా ఇదే. ఎవరు కూడా నిజంగా మీరు ప్రతిపక్ష పాత్ర పోషించడంలో ఘోరంగా వీళ్ళు విఫలమైనారు. మీరు గనక గట్టిగా ప్రశ్నించి ఉంటే ఇంతవరకు ఇష్యూ ఎప్పుడో క్లియర్ అయిపోయేది. ఇంతవరకు జరిగి ఎన్ని రోజులైందమ్మా? ఫ్రైడే, శుక్రవారం రోజు జరిగింది. ఇంతవరకు ఏ ఒక్క ప్రధాన పార్టీకి చెందిన నాయకుడు కూడా వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించింది లేదు. కాబట్టి గతంలో సలాం ఇష్యూ జరిగినప్పుడు ఇదే TDP ప్రభుత్వంలో ఉన్న నాయకులు ప్రశ్నించి పెద్ద పెద్ద మీటింగ్లు చేసి వాళ్ళకు న్యాయం చేయాలని పోరాడినారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు దీనికి న్యాయం చేయాలని మేము Social Democratic Party of India మరియు మాజీ సైనికుల సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలి. పెద్ద పెద్ద మైనార్టీ నాయకులు నంద్యాలలో ఉన్నారు. ఏమి నంద్యాల ఎమ్మెల్యే ఒక మైనార్టీ నాయకుడు, ఆయన అది కాక మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి, మైనార్టీ సంక్షేమ శాఖ మరియు న్యాయశాఖ మంత్రి కూడా ఆయన. అదే కాకుండా Muslim minority finance corporation chairman Maulana Mushtaq Ahmed కూడా నంద్యాల వాసే. అది కాక ఒక ఎమ్మెల్సీ, మైనార్టీ ఎమ్మెల్సీ ఇసాక్ బాషా కూడా నంద్యాలలో ఉన్నారు. ఇంతమంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వారి తరపు నుంచి న్యాయం ఖచ్చితంగా వీళ్ళకి జరుగుతుందని మేము ఆశిస్తా ఉన్నాం. ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది. మీరు తప్పకుండా వీళ్ళకి న్యాయం చేయాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాము. లేకుంటే ఈ యొక్క ఇష్యూ చినికి చినికి గాలి వానలాగా మారి స్టేట్ లెవెల్ ఇష్యూ కావడం ఖాయం. ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ స్టేషన్, రెండవ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి వారిపైన కేసు బుక్ చేయడానికి వచ్చాము. మేము లీగల్ ఒపీనియన్ తీసుకుని సీఐ గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము, కేసు పెట్టేటట్లయితే కేసు కూడా పెడతామని కూడా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత మేము ఎవరైతే ఈ మున్సిపాలిటీలో కనీసం అంటే శుక్రవారం రోజు పొద్దు నుంచి 12 గంటల నుంచి 3 గంటల వరకు ఆ యొక్క మాజీ సైనికుడు చూస్తున్నారు. 60 సంవత్సరాలు పైబడి ఆయన ఉన్నాయి. అటువంటి వ్యక్తికి హింసించి మీరు నోటితో దుర్భాషలాడి ఒక మాజీ సైనికుడికి ఇవ్వాల్సిన కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా అతనికి కొన్ని నెలల పాటు హింసించని వారికి మున్సిపాలిటీలోనే చనిపోవడం జరిగింది. కాబట్టి ఆయనకు న్యాయం జరిగేంత వరకు మేమందరం కలిసి ప్రజా సంఘాలతో కలిసి ఈ యొక్క పోరాటం ఆపని కూడా తెలియజేస్తున్నాము. మేము దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి గారికి, మన ఎమ్మెల్యే గారికి, ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి పోతాం మేము, కలెక్టర్ దగ్గరికి కూడా పోతాము. 2-3 రోజుల్లో మున్సిపాలిటీ దగ్గరికి కూడా పోయి చైర్మన్తో, కమిషనర్తో కూడా ప్రశ్నిస్తాం మేము. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలి. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమం అనేది ఉద్యమం రూపం దాల్చుతుంది ఈ యొక్క ఇష్యూ అనేది. కాబట్టి ఎవరైతే ప్రధాన ముందే నంద్యాల మున్సిపాలిటీ పేరు ఏమైపోయిందంటే చాలా ఘోరంగా మారిపోయింది. చాలా దారుణమైన పరిస్థితులు నంద్యాల మున్సిపాలిటీ ఉంది. దానికి మీద ఈ యొక్క ఇష్యూ జరిగింది. ఎవరైతే ఇద్దరు ఉన్నారో వాళ్ళ పేర్లు యుగంధరు, ఇంకొక ఆయన పేరు జయరాన. వాళ్ళిద్దరూ ఈ యొక్క సంఘటనను నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు స్వతహాగా రిజైన్ చేయాలి. ఉన్న గౌరవ మర్యాదలు కాపాడుకోవాలంటే, మున్సిపాలిటీ ఉన్న గౌరవ మర్యాదలు కాపాడుకోవాలంటే వాళ్ళకి డిస్మిస్ చేయాలి, వాళ్ళ నుంచి పదవుల నుంచి వాళ్ళకు తొలగించాలని.